Hi guys. Hi guys. Hi guys.
ఇప్పుడు పిల్లలు ఏదో గేమ్ ఆడతారంట, చూద్దాం. ఆ గేమ్ పేరు ఏంటో మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. చెప్పు ధనుష్, ఎక్స్ప్లెయిన్ చేయి, ఏంటి గేమ్?
ఇప్పుడు ఈ స్టిక్స్లో ఏదైనా స్టిక్ తీయాలంటే మిగతావి కదలకుండా ఉండాల.
అంటే ఒకసారి నువ్వు చూయించు.
అవుట్.
ఓకే, అలా ఏమైనా కొంచెం కదిలినా అవుట్.
అవుట్.
Okay okay
మళ్ళీ నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ వాళ్ళు వస్తారు.
okay okay.
Let's let's play this game.
First నేను first నేను ఆడతా ధనుష్.
Okay,
నేనా అంటే
Varsha
వర్షం తీస్తాడా?
yes out. Next
కదిలింది,
out.
కదిలింది. ఒక నిమిషం. తీ తీ తీ.
కదిలింది.
ఇప్పుడు బేబీ నువ్వు తీస్తావా?
అమ్మా మళ్ళా తప్పేసేసిన.
Out.
కదిలింది.
ఇప్పుడు నేను.
చేయండి అంటే అవుట్.
ఏం లేదు. Next Varshan
Next version out.
out.
Next Balaji
Next Baladitya.
కదిలింది.
out.
ఇదో కదిలిందిరా.
Next
Where is it?
Siddhu
Siddhu.
Out.
కదిలింది.
మనకేదో తీరా
నెక్స్ట్
Replace.
Version. Okay okay నేనంటే అంటే నేను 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 నేను
ఇప్పుడు ఎవరు తీస్తున్నారు? వర్షన్.
A one minute one minute one minute.
అంటే నేనంటే వర్షన్
వర్షన్ రైట్.
Out.
తీసేసినాక బాయ్ అట్లా జరిగింది. నెక్స్ట్ ఎవరు?
నేను
Balaji
Baladitya.
out.
వీడే తగిలించిందే.
నీకు ముట్టం కూడా ముట్టలే.
తెలివిగా తెలివిగా ఏది పిక్ చేస్తే అది కదలకోకుండా వస్తుందని ఆలోచించు. నెక్స్ట్
చేయి చేయి తగిలింది.
నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ సెట్ అవుట్.
అయ్యో
అట్లా స్పీడ్గా అంటే ఖచ్చితంగా అవుతుంది కదా నాన్న. నెక్స్ట్ ఎవరు?
నువ్వు మా
నేను.
అంటే చేస్తుందిరా.
రైట్. నెక్స్ట్ ఎవరు?
నేనంటే
నేను
నేను అంటే
వర్ష
Dhanush.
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 Dhanush అలా అలా చేయకూడదు, అది చీట్.
కల్లాడిచ్చింది.
కదిలించకండి, నిదానంగా తీయండి.
కళ్యాణి కదిలింది.
నెక్స్ట్ ఎవరు?
Varshan.
Cheater.
Varshan.
Varshan is cheater.
నెక్స్ట్ బాలాదిత్య.
బలైక.
కదిలింది కదిలింది కదిలింది
కల్లాలమ్మా. కదిలింది కదిలింది
కదిలింది.
కదిలా కదిలింది.
కదిలింది కదిలింది.
కదిలింది.
Next Siddhu, Siddhu baby.
అయ్యో
సిద్ధు అట్లా లాగితే అన్నీ వచ్చేస్తాయి కదా.
చిన్నగా. అయ్యో ఆంటీ తీసేస్తుందిరా. కళ్యాణి అంటే నేను ఆంటీ అంటే నేను నేను
అవుట్ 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 అండి, అవుట్ అండి.
ఇప్పుడు వర్షనా?
వైఎస్
నెక్స్ట్ ఎవరు?
నేను బలైతే అందుకే నేను చూసుకున్నా.
బాలాజీ. అవుట్.
నెక్స్ట్
అంటే నేనే లీడ్లో ఉన్నా.
సిద్ధు కిందవి తీయకూడదు నాన్న, మనకు ఆలోచించు.
నెక్స్ట్ ఆంటీ మీరే.
నువ్వురా?
ఏ నువ్వు ధనుష్.
నువ్వు మర్చిపోయినావా?
కలాడిది.
కదిలిందిరా.
నెక్స్ట్ నేనే.
మీరే ఆంటీ. నేను ఆంటీ లీడ్లో ఉన్నాం.
ఎన్ని త్రీనా టూనా?
టూను
దాడ ఆంటీ దగ్గర టూ.
మిగిలిన లీడ్. నేను నేను ఆంటీ వర్షన్
ఆంటీ బతక ఆంటీ బతక.
వర్షన్.
ఇప్పుడు ఎత్తేసినాను.
అవుట్.
బాలాదిత్య.
అవుట్.
కదిలింది.
నెక్స్ట్ సిద్ధు బేబీ. తెలివి తెలివిగా.
అవుట్.
అయ్యో ధనుష్
నెక్స్ట్ ధనుష్. నెక్స్ట్ నేనే.
కలాడింది. చూద్దాం కదా.
ఓకే
నెక్స్ట్ వర్షన్.
నేను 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 ఈ గేమ్ మీకు నచ్చితే లైక్, షేర్,
స్టార్ట్.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.